ఇక భూమి కార్లో వెళ్తూ ఉంటుంది. ఇక అడ్రస్ చెప్తూ ఉంటాడు. మీరు కంగారు పడకండి, భూమి ఎక్కడికి వెళ్తుందో నేను చెప్తాను, కానీ మీరు మాత్రం నాకు కావలసినంత నిజంగానే ఇస్తారు కదా? ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలో ఇస్తాను, కానీ ముందు మీరు నా భూమిని నాకు నా చేతిలో పెడితేనే అని అనగానే, మీరు చెప్పినట్టుగానే మీ చేతిలో ఆ అమ్మాయి ఉంటుంది, కానీ నా డబ్బులు మాత్రం నా చేతిలో ఉండాలి, మీరు అనుకున్నట్టుగా మీ చేతిలోనే ఉంటుంది అని గగన్ మాట ఇస్తాడు. ఇక త్వరగా రండి, విశ్వనాథ్ కాలనీ వైపు కారు వెళ్తుంది అని అనగానే ఇక ఆ వ్యక్తి చెప్పినట్టుగా గబగబా గగన్ కార్ని నడుపుతూ వెళ్తూ ఉంటాడు. ఇక చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది అని విధంగా అనుకుంటూ, అసలు ఎందుకు భూమిని కిడ్నాప్ చేయాలని చూశారు, ఎవరికి అవసరం ఉంది అని అనుకుంటూ చాలా కోపంగా గగన్ కార్ని నడుపుతూ ఉంటాడు. ఇదిగో విశ్వనాథ్ కాలనీ నుండి టర్న్ అవుతుంది అని అనగానే ఆ కారుకి అడ్డంగా వెళ్ళి నిలబడతాడు గగన్. ఎవరా అని షాకింగ్గా చూస్తూ ఉంటారు అందరూ కూడా. ఇక అంతలో గగన్ మాత్రం వెంటనే, రేయ్ ఎవడివిరా నువ్వు, ఎవడివిరా అని విధంగా అంటూ ఉండగా ఇక గగన్ మాత్రం ఆ రౌడీని చితక్కొడతాడు. భూమి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే భూమి గట్టిగా హగ్ చేసుకుంటుంది. మరి అన్న నా డబ్బులు? కంగారు పడకు, నీ అకౌంట్ నెంబర్ చెప్పు, విత్ ఇన్ సెకండ్లో నీ అకౌంట్లో 10 లక్షలుంటాయి అని గగన్ చెప్పగానే ఇక వెంటనే అకౌంట్ నెంబర్ చెప్పగానే అకౌంట్కి 10 లక్షలు డ్రా అవుతాయి. అదంతా చూసుకున్న ఆ వ్యక్తి మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అన్న ఇది నిజంగా కలనా నిజమా అర్థం కావట్లేదు అని విధంగా అంటూ ఎంతో ప్రత్యేకంగా అలానే చూస్తూ ఉండిపోతాడు. మిమ్మల్ని నేను తప్పుగా చూసినందుకు నన్ను క్షమించమ్మా, మీరు అలా చూడడం వల్లే కదా ఇప్పుడు నేను స్టేజీపై డ్యాన్స్ వేయగలుగుతున్నాను, లేదంటే ఇప్పుడు ఆ స్టేజ్ మీద నేను డ్యాన్స్ చేసేదాన్ని కాదేమో అని అంటూ చాలా బాధగా దీనంగా అలా మాట్లాడుతూ ఉంటే, అలా మాట్లాడకమ్మా, ఎందుకంటే మీరు డ్యాన్స్ చేయాలన్న తపన చాలా ఉంది, మీరు ఖచ్చితంగా గెలుస్తారు, అదే తపనతో మీరు వెళ్ళండి అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే ఎంతో సంతోషంగా గగన్ భూమి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు సాధన మాత్రం రాని వాళ్ళ గురించి ఇంకా ఎంతసేపని ఇలా మమ్మల్ని కూడా వెయిట్ చేపిస్తున్నారు అని విధంగా చెప్పగానే ఇక వెంటనే భూమి టీంని క్యాన్సిల్ చేయబోతూ ఉండగా, ఆగండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, తను వచ్చేసింది అనే విధంగా గగన్ అనగానే ఇక సాధన చాలా కంగారు పడిపోతూ వెనుతిరిగి చూస్తూ ఉంటుంది. ఇదేంటి అదెలా వచ్చింది, అలా ఎలా సాధ్యం అనే విధంగా అనుకుంటూ చాలా కంగారుగా అలానే చూస్తూ ఉండిపోతుంది సాధన. ఏంటి ఇంత ఆలస్యంగా వచ్చిన వాళ్ళకు కూడా మీరు అవకాశాన్ని ఇవ్వటం కరెక్ట్ కాదు అని సాధన అంటూ ఉంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా చెప్పాలంటే అసలు ఆటంకాలు కలగడానికే కారణం అనే విధంగా సాధన పేరు చెప్పబోతూ ఉండగా, అమ్మో అసలే మీడియా ఉంది, లేదంటే నా పేరును అసభ్యకరంగా రాసినా రాస్తారు, సరేలేండి, అయినా నా వల్ల ఒకరి జీవితాన్ని ఆగం చేయటం నాకు కూడా ఇష్టం లేదు. అప్పుడు వెంటనే సార్ ఇలా చెప్తూ ఉంటారు, ఎలాగో వచ్చారు కదమ్మా, ఇక త్వరగా మీ పర్ఫార్మెన్స్ని చూపించండి ఆలస్యం చేయకుండా అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే thank you sir, మళ్ళీ ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు అనే విధంగా ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక భూమి పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. ఇక భూమి అలా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే అపూర్వ మాత్రం మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక సాధన మాత్రం ఇదేంటి నేను డ్యాన్స్ చేసినప్పుడు ఆడియన్స్ దగ్గర నుండి ఇంత పెద్ద క్లాప్స్ కూడా రాలేదు, దీనికేమో ఇంత బాగా క్లాప్స్ కొడుతున్నారు, అసలు దీని నాట్యంలో ఏముందని అని సాధన కోపంగా మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటే ఇక అందరు కూడా ఎంతో చక్కగా ఎంతో అద్భుతంగా వేస్తున్న నాట్యాన్ని అందరూ చూస్తారు. చాలా సంతోషపడిపోతూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక గగన్ మాత్రం గట్టిగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక భూమి డ్యాన్స్ చూసి అందరు కూడా ఎంతో మైమర్చిపోతారు. అందరూ ఎంతో పెద్దగా లేచి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక భూమి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే నాట్యాన్ని పూర్తి చేయగానే అందరూ ఎంతో గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు, విజిల్స్ వేస్తూ ఉంటారు. ఇక వెంటనే సార్ మాత్రం నిలబడి భూమి చేసిన నాట్యానికి సార్ కూడా క్లాప్స్ కొట్టగానే గగన్ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అమ్మా నువ్వు మాత్రం డైరెక్ట్గా సెకండ్ లెవెల్కి నువ్వు వెళ్తున్నావమ్మా అనే విధంగా చెప్పగానే thank you sir, thank you so much sir అనే విధంగా భూమి అంటూ ఉంటుంది. నిజంగా నాకింత చక్కని అవకాశం ఇచ్చినందుకు ఈ రుణాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్ అనే విధంగా భూమి అంటూ ఉంటే సాధన కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఫస్ట్ లెవెల్లో భూమి అయితే సెకండ్ లెవెల్లో ఉంది అనే విధంగా అనగానే సాధన చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. సెకండ్ లెవెల్లో నేను ఉంటానా లేదా అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ సాధన చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సెకండ్ లెవెల్కి వెళ్ళబోతోంది మరెవరో కాదు సాధన అని విధంగా అనగానే ఇక సాధన చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.
ఫైనల్ రౌండ్లో నేను ఎలాగైనా గెలుస్తాను అని మనసులో సాధన అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక భూమికి మాత్రం అందరూ కూడా కంగ్రాట్స్ అని చెప్తూ ఉంటారు. సాధన కోపంగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. దీనికేమో ప్రశంసల నా ముందే, అయినా దీన్ని చూస్తుంటేనే నాకు ఒళ్ళు కంపరంగా ఉంది అని మనసులో కోపంగా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక భూమి గగన్లో సాధనాని కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఇద్దరికి కూడా అర్థమైపోతుంది ఇలా జరగడానికి కారణం ఈ సాధననే అని. ఇక కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే గగన్ మాత్రం క్లాప్స్ కొడతాడు. వెంటనే సాధన వెనుతిరిగి చూస్తుంది. ఏంటి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఏదో చేసేస్తే చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకుంటున్నావు? చూసావు కదా నీకు పోటీగా ఎలా వచ్చిందో. ఇకపైన తను అలాగే వస్తుంది, వచ్చి తీరుతుంది. నువ్వు ఏమీ చెయ్యలేవు. ఫైనల్ కాంపిటీషన్లో కూడా భూమియే గెలుస్తుంది అని కోపంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అంతలో అపూర్వకు ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదే గెలిచింది, దానికే అందరి చప్పట్లు, అది ఫైనల్లోకి కూడా వచ్చేసింది, అయిపోయింది, అంతా అయిపోయింది.